Hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడైతే PMJ jewellery ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నామండి. SVN lake ప్యాలెస్లో అయితే కండక్ట్ చేశారని తెలిసింది. అందుకనైతే అక్కడ ఏమున్నాయి, వెరైటీస్ ఉన్నాయి అన్నది చూడడానికైతే ఇప్పుడు వెళ్తున్నాము. ఎందుకంటే ఎవరికైనా నేను ముందుకు చెప్పాను కదా, మనం బంగారం కొంచెం సేవ్ చేసినప్పుడు మనం లక్ష్వారాలు Guru పుష్యమి యోగం అప్పుడు సేవ్ చేయాలని ఇంతకుముందే నేను షేర్ చేశాను కదా. 22వ తారీఖు అయితే Guru పుష్యమి యోగం పడిందండి. దానికి ఏమైనా యూస్ఫుల్ అవుతుందేమో, ఎవరైనా ఏమైనా పర్చేస్ చేసినా ఏదైనా డిజైన్స్ ఏదైనా మోడల్స్ ఏమైనా ఒక ఐడియా ఉంటే చూస్తారని చెప్పి ఈ వీడియో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు SVN lake ప్యాలెస్కి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడైతే ఇక్కడ చూసారు కదా, ఇక్కడ పెద్ద చెరువు దగ్గర ఈ మధ్యనే ఏదో స్టాచ్యూ ఓపెనింగ్ అయితే ఉందండి. అది ఇలా చూస్తూ వస్తున్నాం. ఇంకా ఇది పెద్ద చెరువు అంటాం, విజయనగరం సెంటర్ అయితే ఇదేనండి. ఇక్కడ NCS theatre, కోవిళ్ళు అన్నీ కూడా ఉంటుందండి. ఇక్కడ CMR shopping mall, ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు PMJ jewellery exhibition ఎందుకు దేనికి అనుకుంటున్నారా? నేను చెప్పాను కదా, Guru పుష్యమి యోగంలో మనం బంగారం కొంటే అది రెట్టింపు అవుతుందని మనకు పూర్వం నుంచి వస్తున్నది. ఈ మధ్యన ఇంకా ఆచారం దాన్ని ఎక్కువ చేశారని కూడా మీకు షేర్ చేశాను కదా. మొన్న షేర్ చేసినప్పుడు ఆ రోజుకి ఆ రోజు షేర్ చేశాను. కాకపోతే ఈరోజు 2 డేస్ ముందే మీకు షేర్ చేస్తున్నాను గోల్డ్ గురించి. ఎందుకంటే ఎవరైనా ముందుగా ప్లాన్ చేసుకుంటే ఆ రోజుకి మనం ఏదైనా సరే చిన్న వస్తువో పెద్ద వస్తువో మనం కొనుక్కోవడానికి, మనం ప్లాన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఈ రోజు ఈ vlog పెడుతున్నానండి. ఎందుకంటే ఎల్లుండే మనకి లక్షవారం పడింది. ఇదైతే పైడితల్లి అమ్మవారి కోవిలండి. అమ్మవారి పుట్టినిల్లు. ఎక్కడైతే మనకి స్టాచ్యూ దొరికిందో అక్కడ ఇలా కోవిల్ కట్టడం జరిగింది. ఇక్కడ రైల్వే స్టేషన్ అది ఉంటుంది. దీన్ని రైల్వే స్టేషన్ రోడ్డు అంటారు. ఇక్కడ ఫోర్ట్ సిటీ సెంట్రల్ మాల్ అయితే ఉందండి. ఇక్కడే రోబో రెస్టారెంట్, రోబో రెస్టారెంట్ నాథన్ సర్కార్స్ అని కూడా అంటూ ఉంటాం కదా, అదైతే ఇక్కడేనండి. దీన్ని రైల్వే స్టేషన్ రోడ్డు ఈ మధ్యన బాగా రెండు పక్కల రోడ్డు కూడా వేసారండి. విజయనగరంకి మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ మయూరి జంక్షన్ అని కూడా అనుకుంటూ ఉంటాము. ఇది పూర్వం నుంచి కూడా ఈ రోడ్లు అయితే ఇలాగే ఉన్నాయండి. ఇంకా ఈ మధ్యన బాగా డెవలప్ అయిందనే చెప్పాలి. ఇక్కడ మనం వెళ్తేనే మనకి బస్ స్టాండు, ఐనాక్స్ థియేటరు అన్నీ కూడా మాకు ఈజీగా ఇక్కడే 1 కిలోమీటర్ అరౌండ్లోనే మా ఊరంతా కవర్ అయినట్టు ఉంటుందండి. బస్ స్టాండ్ అంటే మాకు కొంచెం బిజీ ఏరియా అయినా చెప్పాలండి. ఇదేనండి విజయనగరం బస్ స్టాండు. ఇక్కడే మనకి నాన్ స్టాప్ వైజాగ్ కూడా ఉంటుంది. ఇక్కడే పక్కనే SVN lake palace అండి. ఈ మధ్యనే కృష్ణా షాపింగ్ మాల్, తర్వాత కళానికేతన్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయండి. ఇప్పుడైతే PMJ jewellery exhibition అయితే కండక్ట్ చేశారని చెప్పాను కదండి, అదైతే ఇక్కడే SVN lake ప్యాలెస్లో అయితే కండక్ట్ చేశారు. ఇంతకు ముందు కూడా మీకు షేర్ చేశాను, అప్పుడు కూడా మీకు షేర్ చేశాను కదా, ఇక్కడే కండక్ట్ చేశారు. ఇంకా రాముల వారి మందిరం అది ఉందండి, అక్షింతలు అయ్యి ఇంకా ఉన్నాయి. ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్ అన్నారండి, ఎగ్జిబిషన్ అయితే ఫస్ట్ ఫ్లోర్ అన్నారు. సరే అక్కడికైతే వచ్చేసాము. ఇంకా నేను మా కోడలు అయితే బయలుదేరామండి.
ఏమున్నాయో మోడల్స్ ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి నేను చూసినట్టు ఉంటుంది, మీకు చూపించినట్టు ఉంటుందని ఇప్పుడు ఇందులో వీడియోలో పెడుతున్నానండి. నేను అన్నాను కదా గురు పుష్యమి యోగం, అది 22వ తారీఖు పడిందండి. మనకి గురువారం పడింది కదా, గురువుకి సంబంధించింది బంగారం అనుకుంటాం. బంగారం అనేసరికి మనం గురువారం సేవ్ చేస్తే మంచిది. పుష్యమి నక్షత్రం వచ్చింది చూసుకున్నది మనకి నెలకు ఒకసారి మనకి పడింది కదా, మనం చూసుకోవాలి ఏ నెలలో ఎప్పుడు పడిందని. ఇప్పుడైతే మోడల్స్ అయితే ఇలా ఉన్నాయండి. 91 గ్రామ్స్, 81 గ్రామ్స్, 100 గ్రామ్స్ అలాగైతే ఉన్నాయి. ఒక 4-5 ర్యాక్స్ అయితే మొత్తం బంగారమేనండి. అండ్ డైమండ్ జ్యువెలరీ కూడా ఉంది. ఫస్ట్ ర్యాక్ అయితే డిజైన్స్ అయితే ఇలా ఉన్నాయండి. నేను గురు పుష్యమి యోగం గురించి బంగారం గురించి పోస్ట్ చేసినప్పుడు ఆ రోజు లక్షవారమే పోస్ట్ చేశాను. కాకపోతే ఈరోజు 2 డేస్ ముందు పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకి ప్లాన్ చేసుకున్న వాళ్ళు 2 డేస్ టైం ఉంటుంది కదా, అందుకని ఈరోజు పోస్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు ముందే చెప్తున్నాను, అంటే మనకి 22వ తారీఖు గురువారం పడింది. అందుకే ఇప్పుడు ప్లాన్ చేసుకున్న వాళ్ళందరూ మనకి గురువారం మనం పర్చేస్ చేసేటట్టు మనం చూసుకుంటే మనకి ఇలాంటి ఎగ్జిబిషన్స్లో కొంచెం కొత్త రకం మోడల్స్ అయినా సరే, మనకి డిస్కౌంట్స్ అయినా సరే, రీజనబుల్ రేట్స్ అయినా సరే మనకు అవైలబుల్గా ఉంటాయని చెప్పి ఇప్పుడు మీకు ఇందులో ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. ఇదైతే ఒక బాగుందండి. ఈ నెక్లెస్ అయితే 111 గ్రామ్స్ అంటున్నారు, బాగానే అనిపించింది. నెట్ వెయిట్ అయితే 97 ఏదో చూపిస్తున్నారండి. కొంచెం మనకి ఇలాంటి మోడల్స్ అయ్యి కూడాను మనకి రేర్గా దొరుకుతాయని అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే ఇంకా సెకండ్ ర్యాక్ అయితే ఇలా ఉన్నాయండి. అండ్ వడ్డాణాలు, వంకీలు అన్నీ కూడా ఒక మోడల్కి ఒక రకంగా పెట్టారండి. అది కూడా మనకి చిన్న షాపులతో పోలిస్తే కొంచెం పెద్ద షాపుల్లో మనకి పర్సంటేజ్ వైస్ అయినా మనకి GST అయినా అవన్నీ ఉంటాయి కదండి, అవి చూసుకోవాలి. ఎందుకంటే ముందే మనం అవన్నీ ప్లాన్ చేసుకుంటేనే మనం ఎక్కడ తీసుకున్నా సరే బిల్లు, డేటు, టైము అన్నీ కూడా మనం సక్రమంగా ప్లాన్ చేసుకుంటేనే ఏ షాప్ అయినా మనకి బెటర్ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే 916 ఇవన్నీ మనం చూసుకుంటూ మోడల్స్ కన్నా ఇప్పుడు ఎక్కువ మనకి వేస్టేజ్లోనూ GSTలోనూ ఎక్కువ మనకి అయిపోతూ ఉంటుందని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి మోడల్స్ కావాలి, మనకి వెరైటీయే కావాలి అన్న వాళ్ళకి ఒక రకంగాను, వెరైటీ ఏదైనా పర్వాలేదు అన్న వాళ్ళకి ఇంకో రకంగాను మనం ప్లాన్ చేసుకోవచ్చండి. అంటే నేను చెప్తున్నది ఎల్లుండి గురువారం లక్షవారానికి గురు పుష్యమి యోగం రోజు ఎలా మనం బంగారం మన బడ్జెట్లో ప్లాన్ చేసుకోవాలి అన్నది నేను ఇందులో షేర్ చేస్తున్నానండి. అంటే ఎవరికి తగ్గట్టు వాళ్ళు ముందే 2 రోజుల ముందు మనం ప్లాన్ చేసుకుంటే ఏదైనా మనకి మన బడ్జెట్లో ఎంత రూపాయినా సరే మనం కొనుక్కుంటే ఆ రోజు మనకు వృద్ధి అవుతుందని ఒక నమ్మకం కదా. ఇంతకుముందు లాక్స్లో కూడా నేను చెప్పింది కూడా అదే. ఈరోజు ఈ లాక్ పెట్టడానికి కూడా విజయనగరంలో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్కైనా సబ్స్క్రైబర్స్కైనా ఇది ఉపయోగపడుతుందని ఈ వీడియోలో పెడుతున్నానండి. ఇదైతే వడ్డాణం 280 గ్రామ్స్ ఏదో అంటున్నారండి నెట్ వెయిట్.
ఇది బాగానే ఉంది, చాలా వెరైటీగా ఉందండి. మోడల్స్ ఉన్నాయి. ఇంకా మనకు కావాలంటే రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తారు అని అంటున్నారు. కాకపోతే కొంచెం వేస్టేజ్ నాకు ఎక్కువే అనిపించింది. ఎందుకంటే మనకి మోడల్ని బట్టి కూడా వేస్టేజ్ ఉంటుంది కదా. అన్నీ కూడా వేస్టేజ్లోనే మనకి డౌట్ వస్తూ ఉంటుందండి, తీసుకోవచ్చా వద్దా, ఎక్కువైపోతుందా తక్కువైపోతుందా అని మనకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం ఒకటి ప్లాన్ చేసినప్పుడు మనకి తక్కువ బడ్జెట్లో ఇంకొంచెం బంగారం వచ్చేస్తుంది కదా దాని బదులు అని కూడా మనం హౌస్ వైఫ్స్ ఆలోచిస్తూ ఉంటాం కదా. ఇంత డబ్బు పెట్టే బదులు వేస్టేజ్కి మళ్ళీ దాంతో ఏమైనా బంగారం కొనుక్కోవచ్చు అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకో పక్క అయితే ఇంకో వడ్డాణం ఉందండి, అది 110 గ్రాములు అన్నారు. ఇంకో హారాలు నెక్లెస్లు ఇంకో ర్యాక్ అయితే ఇలా ఉందండి. ఇక్కడ లక్ష్మీదేవి వడ్డాణం అది ఉంది, అది 120 110 గ్రాములు, అది బాగుందండి. కింద ముత్యాలు అవి వచ్చాయి. చెప్తున్నాను కదండి, రాళ్ళు ముత్యాలు ఉంటే కొంచెం మనకి దాని బదులు బంగారం మీద పెట్టచ్చు కదా అనిపిస్తూ ఉంటుంది. ఎంత వెయిట్ లెస్ చేసినా సరే ఏంటో మనకి ముత్యాలు రాళ్ళు చూసేసరికి దానికి ఎక్స్ట్రా వెయిట్ కానీ ఎక్స్ట్రా ఛార్జ్ కానీ మనం ఇవ్వాల్సి ఉంటుందని మనం కొంచెం ఆలోచిస్తూ ఉంటాం కదా. అది మాత్రం మనం చూసుకుని పర్చేస్ చేసుకుంటే బాగుంటుందని అనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ లక్ష్మీదేవి వడ్డాణం అది నాకు బాగా నచ్చింది. తర్వాత ఇంకో హారం పెన్నెంటు అది కూడా చూసాం, అది బాగుంది. ఇంకా 3D నెక్లెస్లు అవి ఉన్నాయి అన్నారండి, అవి చూసాము, అది బాగుంది. ఏంటండి మీరు చూసినవి అన్నీ బాగున్నాయి అంటున్నాను అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మనకి సహజంగా ఉన్న గుణమే కదా మన ఆడవాళ్ళకి ఏది చూపించినా బంగారం అనేసరికి అన్నీ బాగున్నాయని అనిపిస్తూ ఉంటుంది. తర్వాత మనం ఏది తీసుకోవాలని సెలెక్షన్ చేసుకోవడానికి కూడా మనకి చాలా టైమే పడుతుంది. మనకి టైం పట్టేదల్లా బంగారానికి మనకి చీరల్లోనే మనకి సెలెక్షన్స్ ఎక్కువ టైం పడుతుందని అనిపిస్తూ ఉంటుంది. ఒక అంతటికి మనకి తేలదు. అందులోనే ఇలా బంగారం కొనేటప్పుడు కొంచెం ఆలోచించే కొనుక్కోవాలండి. ఎందుకంటే మనకి జిఎస్టీలు వేస్టేజ్లు రకరకాలు మనకు ఉంటాయి కదా. అవి మనం ఎంత ప్లాన్ చేసుకుని మన బడ్జెట్లో ఎంత సింపుల్గా ఎంత బార్గెనింగ్ కూడా ఉంటుంది కదా, అది కూడా మనం చూసుకుంటూ కొనుక్కోవాలండి. సెలక్షన్ ఒకటే కాదు బంగారం అనేసరికి, చీరల్లో అయినా సరే బంగారంలో అయినా సరే మనకి టైం పట్టేదల్లా ఈ విషయానికేనండి. మోడల్స్ మనం ఎంచుకోవడంలో మనకి టైం పడుతూ ఉంటుంది, ఇలా సెలక్షన్కి మనకి బార్గెనింగ్కి టైం పడుతూ ఉంటుంది. తర్వాత గ్రామ్స్ మన బడ్జెట్లో ప్లాన్ చేసుకోవాలని అనుకుంటున్నప్పుడు కూడా కొంచెం టైం పడుతుంది. ఇదైతే డైమండ్ జ్యువెలరీ అండి, అవి కూడా ఒక 2 ర్యాక్స్ అయితే ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయండి. అంటే సెట్ వైస్గా కూడా ఉంది. ఎగ్జిబిషన్ అంటే మనం ఎక్స్పెక్టేషన్ అంత లేదు కానీ కొంచెం ఉన్నా సరేనండి, ఆ ఉన్నాయి కొంచెం మోడల్గా అనిపించింది, కొంచెం రీజనబుల్ గ్రామ్స్లో అనిపించింది. రేట్ మనకి ఎక్కువ తక్కువ మనం ఎంచుకున్న మోడల్ని బట్టి ఉంటుందండి వేస్టేజ్. అన్నీ యాంటిక్లో అయితే చోకర్స్, ఇలా హారాలు, ఇంకో ర్యాక్లో ఇంకో వడ్డాణం, అది ఈ మోడల్ అయితే ఇలా ఉందండి. ఇప్పుడు ఇంకైతే అన్నీ ఒక్కొక్కటి చూసుకుంటూ ఇలా వస్తున్నాం మేము. ఇదైతే కొంచెం ఎస్టిమేషన్ ఏమన్నా కొంచెం మోడల్గా అనిపించిందండి, ఇది బాగుందని అనిపించింది. ఇది ఎంత పడుతుందని అడుగుతున్నాము అంటే మనకి మనం సెలెక్ట్ చేసుకునే డిజైన్ బట్టి కూడా మనకు వేస్టేజ్ ఉంటుందని అన్నారండి. అది మన ఇష్టమే, మనం తక్కువ అంటే కొంచెం యాంటిక్ కాకుండా నార్మల్ది అయితే మనకి కొంచెం తక్కువ రీజనబుల్ రేట్లోనే ఉంటాయి. ఇవి కొంచెం ఎక్కువే అంటున్నారండి, కాకపోతే మోడల్ కొంచెం వెరైటీగా ఉందని అనిపించింది, అందుకే ఇది పెట్టుకుని ఇలా ట్రై చేస్తున్నామండి ఒక్కొక్కటిను.
ఇక్కడ మనం ట్రై చేసుకోవచ్చండి. మనకు పెద్ద పెద్ద అద్దాలు ఇచ్చారు. మనకు కావాల్సింది మనకి నెక్ అది సరిపోయిందా, మనకి మోడల్ అది సరిపోయిందా అని మనం ఒకసారి చెక్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. బంగారంలో మనకు అది ఏదైనా కూడా మనకి ఒకసారి రెండుసార్లు మనం చూసుకుని తీసుకోవడంలో తప్పేమీ లేదండి. ఎందుకంటే మనం ఎప్పుడో ఒకసారి తీసుకున్న వస్తువుకి మనం రెండుసార్లు చూసుకుని మనకు నచ్చిందా లేదా అని చూసుకుని మనం ప్రిఫర్ చేసుకోవడం బెటర్ అని అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే మనం ఇంత వేస్టేజ్, ఇంత బంగారం పెట్టి మనం కొంటున్నప్పుడు ఒకసారి మనం చూసుకుని మనం తీసుకుంటేనే బెటర్ అండి. ఇదైతే 916 అన్నారండి. హాల్ మార్క్ ఉంటుంది జ్యువెలరీ అది. మనకి కింద పూసలు అవి ఉన్నాయి. యాంటిక్ పీస్ అని అన్నారండి. చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి కానండి, పర్వాలేదు, ఎక్కువ అయితే లేవు. కొంచెం 3D మోడల్లో గోపురాల్లో లక్ష్మీదేవి వచ్చినట్టు అనిపించిందండి. అందుకు అది ఎస్టిమేషన్ వేయమని చెప్పి పక్కన పెట్టామండి. ఇప్పుడు మీకు తెలియనిదే ఉందండి, ఒకటి సెలెక్ట్ చేసేస్తాం, కానీ పక్కదాని మీదే మనకు ఉంటుంది. ఇంకా అక్కడ ఆ ర్యాక్లో ఏమున్నాయి మోడల్స్, మనం తీసుకున్నది కరెక్టేనా, మనం చూస్ చేసుకున్నది కరెక్టేనా అని మనకి 2 సార్లు అయితే అనిపిస్తూ ఉంటుంది కదా. అలాగే మాకు అనిపించి ఇంకో ర్యాక్ అయితే ఇప్పుడు వచ్చేసామండి. ఇంకో ర్యాక్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ చిన్న హారాలు అవి మోడల్స్ అవి ఉన్నాయి, చిన్న నెక్లెస్లు ఉన్నాయి. కానీ ఎన్ని చూసినా మాకు ఈ నెక్లెస్ మీద అయితే కొంచెం బాగానే అనిపించింది, కొంచెం బాగుంది, ఉన్న దాంట్లో ఇది బాగుందని అనిపించింది, కొంచెం వెరైటీగా ఉంది. అంటే హారం కాకుండా నెక్లెస్ కాకుండా రెండిటికి మధ్యన ఉన్నదని అనిపించిందండి. ఇప్పుడు ఇంకా వడ్డాణం అది 110 గ్రాముల్లో ఉంది అన్నారు. నెక్లెసే 97 గ్రామ్స్ అయిపోతుంది కదా, ఇదైతే 110 గ్రాములు లక్ష్మీ నరసింహస్వామి వడ్డాణంలాగా వచ్చిందండి. పగడాల పూసలు అవి వచ్చాయి. ఇంకా ట్రై చేస్తున్నాను, ఇది బాగుందా అని చెప్పి మా కోడలకు చూపిస్తున్నాను ఇలాగా. ఇంక ఇదే 3D model necklace అండి. ఇది పైన అయితే మనకు అన్నీ కూడాను చిన్న 3D model అంటే బొమ్మలు అవి మనకి పైకి ఎంబోజ్ అయ్యి వస్తుందండి. ముత్యాలు కూడా ఉన్నాయి. ఇది కూడా కొత్త కొత్త రకంగా అనిపించి ఇది కూడా చూసామండి ఇలాగా. ఇదైతే కొంచెం ఎక్కువ అండి, 121 గ్రామ్స్ ఏదో అంటున్నారు. అదైతే ముత్యాలు అవి మనకు చిన్న చిన్న ముత్యాలు పైన ఇచ్చారు. 3D మోడల్లో లక్ష్మీదేవి వచ్చింది, బొమ్మలు వచ్చాయి. ఇది కూడా స్టెప్ వైజ్ వచ్చింది, నెమళ్ళు ఉన్నాయి ఇందులో కూడాను. యాంటిక్ పీసే ఇది కూడాను. మనకి బీట్స్ అవి వస్తాయి కదా, అలా కూడా మనకి ఇది వచ్చిందండి. పర్ల్స్ అవి వచ్చాయి. ఇది కూడా నాకు నెక్స్ట్ సెకండ్ మోడల్ ఇది కూడా బాగా అనిపించిందండి. కాకపోతే కొంచెం ఎక్కువ గ్రామ్స్ అయిందని అనిపించింది. ఇది ఇంకా వడ్డాణం అండి, 284 గ్రామ్స్ అన్నారు. ఇది కూడా యాంటిక్ మోడలు, చిన్న ముత్యాలతో మొత్తం నెమళ్ళు, మధ్యన లక్ష్మీదేవి. ఇది కూడా బాగా అనిపించింది. ఎక్కువ బీడ్స్ వచ్చాయి, ఎక్కువ ముత్యాలు వచ్చాయి. ఇది కూడా బాగుందండి. మేము చూసిన అన్నిట్లోకి ఇప్పుడు వడ్డాణాల్లో కూడా నెక్లెస్ గ్రామ్స్కే వచ్చేస్తున్నాయని అనిపించాయండి. అది కూడా నాకు అనిపించింది. ఎందుకంటే ఇంత పెట్టినప్పుడు వడ్డాణం కూడా ఆ మోడల్లో అంత గ్రామ్స్ పెడుతున్నప్పుడు అదే బెటర్ కదా అని అనిపించి ఇంక ఇలా చూసుకుంటూ ఒక్కొక్కటి ఇంకైతే ఈ హారం, ఈ నెక్లెస్ అవన్నీ చూసుకుంటూ ఇంక ఇలా వస్తున్నామండి. నాకు మాత్రం బాగా నచ్చింది. 2 నెక్లెస్లు ఒక వడ్డాణం మోడల్ అయితే నచ్చింది. ఎందుకంటే ముందు నెక్లెస్ ఎంచాక వడ్డాణం కూడా అదే గ్రామ్స్లో ఉన్నదని అనిపించి ఇది కూడా మేబీ బెటర్ ఏమో, ఒక హారం తీసుకునే వంతు వడ్డాణం వచ్చేస్తుంది కదా అని కూడా అనుకున్నామండి. ఇదైతే ఇంకో మోడల్ వడ్డాణం అండి. అందులో ఇప్పుడు పగడాల ఫ్యాషన్ అంట.
అందుకని మీకు చూపిస్తున్నాను. ఎవరైనా ఇప్పుడు కొత్తగా కొంటే మాత్రం పగడాలు ఉన్న వడ్డాణం ప్రిఫర్ చేస్తే ఇప్పుడు ట్రెండింగ్లో ఉందంటండి పగడాలపై. ఇప్పుడు మామూలుగా అయితే అన్నీ కూడా గ్రీన్ బీడ్స్, వైట్ పర్ల్స్ అవి వచ్చాయి కదా, ఇప్పుడు పగడాలు ట్రెండింగ్ అంటండి. అది కూడా చూపిస్తున్నాను, ఇందులో ఉన్నాయి. ఇక్కడైతే ఈ నెక్లెస్లు, ఈ హారాలు అన్నీ కూడాను ఒక 4 ర్యాకులు అయితే చెప్తున్నాను కదండి. మొత్తం బంగారం హారాలు, నెక్లెస్లు, వడ్డాణం, వంకి, చిన్న రాముల వారి పట్టాభిషేకంతో వంకి వచ్చిందండి, అది కూడా బాగుంది. ఇంక ఇలా ఒక్కొక్కటి ఇంకా దశావతారాలు వడ్డాణానికి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది 120 గ్రాములు, 110 గ్రాములు చెప్పారు. దశావతారాల వడ్డాణం కూడా నాకు బాగానే అనిపించిందండి. ఇంకా అది తీయమంటున్నాను, ఇలా చూస్తున్నాను. ఇదైతే దశావతారాల వడ్డాణం అండి. మధ్యన శేషపానుపు వచ్చింది. నారాయణమూర్తి మనకు శయనిస్తున్నట్టు ఉంటుంది కదా, చుట్టూరు దశావతారాలు పర్ల్స్ అయితే వచ్చాయండి. ఇది కూడా బాగుంది. ఇంక ఇదో రకం వడ్డాణం అండి. వడ్డాణంలో చాలా రకాలే ఉన్నాయి. ఒక 5-6 రకాలు అయితే మేము చూసామండి. ఇందులో డైమండ్ సెక్షన్ ఉంది, నార్మల్ యాంటిక్ జ్యువెలరీ ఉంది, లాకెట్స్ అయితే ఉన్నాయండి. డైమండ్ లాకెట్స్ ఉన్నాయి, నార్మల్ యాంటిక్ లాకెట్స్ ఉన్నాయి, చిన్న చిన్న నెక్లెస్లు ఉన్నాయి. మనకు 3 తులాలు 4 తులాల్లో నెక్లెస్లు అయితే ఉన్నాయి, చెవులు ఉన్నాయండి. అన్నీ కూడా నాకు 4-5 ర్యాకులు అయినా సరే చాలా కొత్తగా డిజైన్స్ అయ్యి బాగా అనిపించాయండి. ఎవరైనా ప్లాన్ చేసుకోవాలి అని అనుకుంటే ఈ గురు పుష్యమి యోగానికి ఎవరికైనా ఉపయోగపడుతుంది ఈ డిజైన్స్ కానీ, బంగారం సేవింగ్స్ కానీ ఉపయోగపడుతుంది అని చెప్పి ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. ఎవరైనా సరే వేరే వేరే సేవింగ్స్లో పెట్టే బదులు బంగారంలో సేవింగ్స్ చేస్తే చాలా బాగుంటుందని అనిపిస్తుంది. ఇంక ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామండి. PMJ jewelleries వాళ్ళు అయితే గిఫ్ట్ అయితే ఇచ్చారు. గిఫ్ట్ అది కూడా మేము పట్టుకుని ఇంటికైతే వచ్చేసాము. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.